ఏపీ కాంగ్రెస్లో ys sharmila చేరికకు ముందే శుభవార్తలు అందుతున్నాయి. తెలంగాణలో వైఎస్ఆర్సీపీ స్థాపించి ఊరూరా తిరిగినా చెప్పుకోదగిన నేతలు ఎవరూ ఆమె వెంట రాలేదు. కానీ ఏపీలో మాత్రం కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వకముందే ఆమె రాకను ఊహించి ఆ పార్టీలోకి వచ్చేందుకు నేతలు సిద్ధమవుతున్నారు. అది అధికార పార్టీ వైసీపీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యేలే. తాజాగా మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కేకు జగన్ టికెట్ నిరాకరిస్తున్న సమాచారంతో ఆయన వైసీపీ గుడ్ బై చెప్పగా మరో ఎమ్మెల్యే అదే బాట పట్టేలా ఉన్నారు. వైసీపీ తాజాగా ప్రకటించిన ఇన్ఛార్జీల మార్పుల్లో విజయవాడ సెంట్రల్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణుకు టికెట్ గల్లంతైంది. ఆయన స్థానంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కు అవకాశం ఇచ్చారు. దీంతో malladi vishnu అనుచరులు రాత్రి ప్రకటన రాగానే విజయవాడలో ఆందోళనకు దిగారు. malladi విష్ణుకు టికెట్ ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైసీపీపై నిప్పులు జరిగారు. ఈ నేపథ్యంలో అనుచరులతో భేటీ అయిన malladi vishnu తన దారి తాను చూసుకునేందుకు రెడీ అయ్యారు. కాసేపట్లో జింకానా గ్రౌండ్స్ లో సమావేశమై మూకుమ్మడి రాజీనామాలకు సిద్ధమవుతున్నారు. గతంలో వైసీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా ఆశించిన విష్ణు అది కాస్త రాకపోవడంతో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే సరిపెట్టుకున్నారు. అలాగే రాష్ట్ర ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్ష పదవి ఇస్తే తీసుకున్నారు. కానీ మంత్రి మాత్రం కాలేకపోయారు. దీంతో అసంతృప్తిగా ఉన్న మల్లాది విష్ణును జగన్ ఇప్పుడు ఎమ్మెల్యే పదవి నుంచి కూడా తప్పించారు. దీంతో ఆయన రగిలిపోతున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన malladi vishnu అనంతరం రాష్ట్ర విభజన నేపథ్యంలో అదే పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం 2019లో వైసీపీ ఎమ్మెల్యేగా కేవలం 15 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు వైసీపీ టికెట్ నిరాకరించడంతో ఆయన తిరిగి తన మాజీ పార్టీ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ys sharmila కాంగ్రెస్ లోకి వస్తున్న నేపథ్యంలో ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. దీంతో షర్మిల కాంగ్రెస్ లో చేరాక malladi vishnu ఆమెను కలిసే అవకాశం ఉంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.